నార్మల్గా మనము ఎప్పుడైనా సరే మనము సెక్సువల్ స్టామినా గురించి మనం ఆలోచిస్తే అక్కడ స్పెసిఫికల్లీ మనం చూడాల్సిన విషయం ఏంటంటే మనకు లైఫ్ స్టైల్ సరిగా ఉందా లేదా.
Okay.
And another thing, if you are going through long term stress, even దాని వల్ల కూడా మీకు సెక్సువల్ స్టామినా అక్కడ తగ్గుతుంది.
ఓకే, ఒత్తిడి వల్ల కూడా తగ్గుతుంది.
ఎస్, తగ్గుతుంది. And suppose you are living with the partner which not happy with you, otherwise you are not happy with her, even దాని వల్ల కూడా మనకు ఆటోమేటికల్ తగ్గుతుంది.
Vice versa. ఓకే.
అండ్ ఎక్కువగా స్మోకింగ్ చేయడం వల్ల కూడా మనకు నార్మల్గా సెక్సువల్ స్టామినా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
Okay.
And if you are not getting good sleep in the night, otherwise మీకు చాలా హై బీపీ ఉంది, లేకపోతే higher level of blood sugar మీ శరీరంలో ఉంది, సో ఎట్లా ఉన్నప్పుడు కూడా మీకు నార్మల్గా ఈ టైప్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే in the very short term బేసిస్లో మీకు స్టామినా తగ్గిపోతుంది and you cannot be one of the satisfied partner.
Overall గా ఇద్దరు లూజ్ అవుతున్నారు ఆ విషయంలో.
ఎస్, yeah, yeah,
సాటిస్ఫాక్షన్ లేకపోవటం, దానివల్ల ఇరిటేషన్స్ రావటం, overall it is impacting on their life అనమాట.
yes.
అయితే ఇంకొకటి ప్రధానంగా విన్నానండి, ఇప్పుడు ఇంటర్ కోర్స్ లో ఉన్నప్పుడు back pain, lower back pain face చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారని విన్నాను, నేను వింటున్నాను. దానికి కారణం ఏమై ఉండొచ్చు జనరల్ గా? అది ఇంపాక్ట్ అవుతుందా?
మీరు చెప్పేది that is only for the male or female? దేని గురించి?
ఎక్కువ male.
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 Male అయితే that means they may be having higher level of blood sugar, that is one.
Okay.
Second thing, if they don't have proper exercise, even దాని వల్ల కూడా వాళ్ళకు బ్యాక్ పెయిన్ వస్తుంది.
Okay. Okay.
So exercise is very very important. Okay. And apart from that, if you have any sort of problems like gonorrhea or syphilis, any sort of STI, then దాని వల్ల కూడా మీకు 100% బ్యాక్ పెయిన్ రావడం అవకాశం.
ఓకే. గొనేరియా అంటే వివరించగలుగుతారా?
That is one type of sexual disorders లో ఒక టైప్ ఆఫ్ వైరల్ ఇన్ఫెక్షన్ అని మనం చెప్పొచ్చు.
Okay.
Okay, so that is one type of viral infection. అది మనకు తెలుసుకోవాలంటే there is a test that is called VDRL.
Okay.
So ఈ VDRL మనం టెస్ట్ చేస్తే మనకు తెలిసిపోతుంది. It's a small blood test, దాని ద్వారా మనకు తెలుస్తుంది.
Okay. Okay.
And we can take the treatment, we can cure it.
Okay.
It's not a problem.
Reversal Okay.
Yes. Okay, so cure చేస్తే మీకు ఆ బ్యాక్ పెయిన్ తగ్గిపోతుంది.
సో ఓవరాల్గా చూశారు కదండి, విన్నారు కదా, డాక్టర్ గారు ఏమంటారంటే ఒక 4-5 మెయిన్ పాయింట్స్ ఉన్నాయన్నమాట. ఈ మెయిన్ పాయింట్స్ని మనం లైఫ్ స్టైల్ కావచ్చు, డైట్ కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, పార్ట్నర్ తోటి మనం సాన్నిహిత్యంగా ఉంటూ ఈచ్ అంటే పార్ట్నర్ అభిప్రాయాలను తీసుకొని వాళ్ళతో సన్నిహితంగా ఉండి ఎలా చేయాలి, ఎలా మనం స్పెండ్ చేయాలి అనేది అవగాహనతో చేస్తే మనం ఆ ఇంటర్ కోర్స్ అనేది కావచ్చు, మీ లైఫ్ని కూడా హ్యాపీగా లీడ్ చేయగలుగుతారు. సో మరిన్ని సందేహాలతోటి మనము నెక్స్ట్ వీడియోలో మన డాక్టర్ గారి చేత సందేహాలని మనం తెలుసుకుందాం. నమస్తే, thank you అండి.
Thank you.